నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి ఆర్కే రోజా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా పనిచేసినప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆమె తన నోటి దురుసుతో ఏ విధంగా ప్రవర్తించిందో అందరికీ తెలిసిందే. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆమె ప్రభుత్వం పైన విమర్శలు చేయడం కానివ్వండి, లేదు అంటే ప్రశ్నించడం కానివ్వండి చేసేది. మరి గత కొద్ది కాలంగా అసలు ఆమె ఎటువంటి ప్రెస్ మీట్లు పెట్టట్లేదు, లేదు అంటే కూటమిని ప్రశ్నించడం లేదు. అదే కాకుండా వైసీపీ పార్టీ కార్యక్రమాలకు కూడా ఆమె హాజరు కావట్లేదు. దీంతో అందరికీ ఆమె రాజకీయాలకు గుడ్ బై చెప్తుందా అనే సందేహం కలుగుతుంది. దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
ఆర్కే రోజా నగరి ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా ఏ విధంగా తన నోటి దురుసుతో అందరినీ ప్రశ్నించేదో, అందరినీ తిట్టేదో అందరికీ తెలిసిందే మేడం. మరి ఎందుకని అంటారు గత కొంత కాలంగా వైసీపీకి అంటి ముట్టనట్టుగా ఆమె ఉంటున్నారు? ఆమె మాట్లాడడం కూడా అసలు మాట్లాడటం లేదు, కనిపించట్లేదు. ఇటీవల ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి 9 నెలలు కానివ్వండి, ఆమె ప్రెస్ మీట్లు పెట్టి ఏం జరిగినా సరే ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగేది. ఇప్పుడు ఎందుకని అంటారు వైసీపీకి దూరంగా ఉంటుంది?
ముఖ్యంగా ఎవరైతే ఆర్కే రోజా గురించి ఈ రోజున చెప్పుకోవాల్సిన విషయం ఎందుకు వస్తుంది అంటే, ప్రజల్లో ఒక క్వశ్చన్ వస్తుంది. ఏంటి అంటే, సరే మొన్న ఎప్పుడో లాస్ట్ టైం ఆవిడ మాట్లాడింది ఎప్పుడంటే గోశాలకు సంబంధించిన దాంట్లో లాస్ట్ టైం మాట్లాడింది. ఆ తర్వాత మళ్ళీ ఆవిడ ఎక్కడా కూడా స్క్రీన్ ముందు మనకు కనిపించలేదు. మరి ఈ రోజున గత 2 రోజుల క్రితం జరిగిన విడదల రజని అనుచరుడు అరెస్ట్ విషయంలో విడదల రజని చాలా పెద్ద పెద్దగా అరుస్తూ కేకలు పెట్టి మరి ఆడవాళ్లకు ఇక్కడ ఇబ్బంది కలిగే విధంగా ప్రవర్తిస్తున్నారు ఏపీ పోలీసులు అని చెప్పి కొన్ని వ్యాఖ్యలు చేసినప్పుడు ఈ సందర్భానైనా సరే మరి ఆర్కే రోజా బయటకు వచ్చి మాట్లాడాలి కదా అనేది ప్రజల్లో వస్తుంది. ఎందుకు రావట్లేదు, అసలు ఎందుకు మాట్లాడట్లేదు, కనీసం విడదల రజనీ గురించి అయినా బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా అని అంటే, నిజంగా ఈవిడ ఏ పార్టీ చూస్తే ఇతను ఎవరైతే వీర జవాన్ మరణం విషయంలో కూడా తను బయటకు వచ్చి ఎటువంటి సంతాపం మనకి తెలియజేయలేదు ఆవిడ. ఇవన్నీ చూస్తూ ఉంటే అదేవిధంగా కొన్ని టీవీ షోల్లో కూడా ఆవిడ కనిపిస్తుంది. మరి షోలకే పరిమితం అయిపోయి వైఎస్ఆర్సీపీ పార్టీకి గుడ్ బై చెప్పబోతుంది అనేది ఈ రోజున ప్రజల్లో వస్తున్న విషయం.
అంటే మొత్తానికి రాజకీయాలకి గుడ్ బై చెప్పి సేమ్ ఇంతకు ముందు ఏ విధంగా తను కొన్ని షోస్ కి చేసేదో ఫుల్ టైం షోస్ కి వెళ్తుందంటారా?
అవును, అదే అనిపిస్తుంది. ప్రజలు కూడా అదే ఆలోచిస్తున్నారు. నిజంగా ఈవిడ మాట్లాడే విధానం, ఈవిడ భాష, ఈవిడ బాడీ లాంగ్వేజ్, ఈవిడ హావభావాలు, ప్రజల పట్ల ఈవిడకి ఏ విధమైన గౌరవం ఉంది అనేది ఇవన్నీ మనం ఒకసారి చూసుకుంటే 2019 నుంచి ఈవిడ ఏ విధంగా, ఈవిడ మాట తీరు, ఈవిడ పనితీరు ప్రతి ఒక్కటి చూసుకున్నాడా, ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది పడే విధంగానే కానీ ఈవిడ ఎక్కడా కూడా ప్రజలకు ఉపయోగపడింది లేదు. మరి నగరంలో ముఖ్యంగా చెప్పుకోవాలంటే అసలు కరోనా టైంలో ఏ విధంగా ఒక భారీ వాటర్ ప్రాజెక్ట్ లెవెల్లో ఒక ట్యాప్ ఓపెన్ చేసి జనాలంతా అక్కడ సమూహకరించి, అంటే ఒక కరోనా టైంలో కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రోజున ఎవరు కూడా గుంపులు గుంపులుగా ఉండకూడదు, జనాలందరూ కూడా దూరంగా ఉండాలి, మాస్కులు ధరించాలి, ఇంటి నుంచి బయటకు రాకూడదు, ఇవన్నీ మనం చూసాం. మరి ఆ టైంలో కూడా వాళ్ళు ఏ విధంగా ట్యాప్లు ఓపెన్ చేసేసి అక్కడ ఏదో ఒకరి మీద ఒకరు నీళ్లు చల్లుకుంటూ ఇవన్నీ కూడా బాగా ట్రోల్ అయ్యారు. ఇలాంటివి కొన్ని కార్యక్రమాలు. అదేవిధంగా మనం చూస్తే తిరుపతి గోశాలకు సంబంధించి కొన్ని భయంకరమైన అన్ఫార్మెంటరీ వర్డ్స్ ఆవిడ యూజ్ చేశారు. మరి ఇవన్నీ చూసుకుంటే ఎందుకు ఇంత దురుసుగా మాట్లాడే వ్యక్తి ఈ రోజున పార్టీకి కనిపించట్లేదు, మరి అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్గా మాట్లాడట్లేదు, మరి ఏ విధమైన కార్యక్రమాల్లో కూడా ఆవిడ కనుమరుగైంది. మరి అదేవిధంగా ఫుల్ టైం ఇంకా స్క్రీన్కే పరిమితం అయిపోతుంది. మరి ఇంకా ఫుల్ టైం ఏదైతే రాజకీయాలకు సంబంధించి ఆవిడ ఇంకా కనిపించదు అనే విషయాలు ఈ రోజున ప్రజల్లో అక్కడక్కడ చర్చనీయాంశంగా మారాయి.
అంటే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు ఎక్కడికైనా అంటే ఆమె కూడా వచ్చేది. మరి ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, murali nayak ఎవరైతే వీర జవాన్ మరణించారో అక్కడికి వెళ్తున్నారు. అసలు మరి రోజా గారు మీరు అన్నట్టుగా ఆ గోశాల ఇష్యూ తర్వాత నుంచి కూడా అసలు కనిపించడం లేదు. అంటే వైసీపీకే గుడ్ బై చెప్తారా, రాజకీయాలకు కూడా గుడ్ బై చెప్పే అవకాశం ఉందా?
అంటే ఇక్కడ రెండు రకాలు, రాజకీయాలకి గుడ్ బై చెప్తుంది అనుకోవటానికి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తగానో లేకపోతే దానికి సంబంధించిన నాయకురాలుగానో కాకుండా తను ఒక భారతీయ స్త్రీగా, ఒక పౌరురాలుగా, మరి మనకి కొన్ని వాల్యూస్ ఉంటాయి, మరి వాటికి సంబంధించి వీర జవాన్, మరి అతని మరణాన్ని మనం ఏ విధంగా చూసుకున్నాం, ప్రతి ఒక్కరికి కూడా హృదయం ద్రవించే విధంగా ఉంది. మరి అలాంటి దానికి కూడా కనీస సంఘీభావం తెలకపోవటాన్ని ఏ విధంగా చూడాలి? మరి మనం చూస్తే హోమ్ మినిస్టర్ అనిత గారు, మరి అదేవిధంగా సవితమ్మ మంత్రి, మరి వీళ్ళు అక్కడ డే అండ్ నైట్ ఉండి ఆ వీర జవాన్ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఏ విధంగా వీళ్ళు వాళ్ళకి తోడు నీడగా నిలబడి ఒక మోరల్ సపోర్టు, అంటే ఏదో మనం పార్టీ కోసం ఇక్కడ అసలు రాజకీయ సంబంధమే లేదు అదే అంటుంది. ఇప్పుడు ఈవిడ పార్టీ పరంగానో లేకపోతే ఇంకో విధంగానో తీసేసినా ఒక భారతీయ పౌరురాలుగా ఏ విధంగా ఒక సిటిజన్గా తన బాధ్యతలేంటి, మనం ఈ రోజున ఇక్కడ ఇంత ప్రశాంతంగా ఉన్నామంటే మరి అక్కడ జవాన్లు ఎవరైతే ఉన్నారో సైనికులు, వాళ్ళ బందోబస్తు, వాళ్ళు కంటి మీద కునుకు లేకుండా కాపలా కాస్తుంటేనే మనం ఇక్కడ కంటి నిండా నిద్రపోగలుగుతున్నాము అనేది మనకి ఈరోజు తెలుస్తుంది. మరి అలాంటి వీర జవాన్ ఎవరైతే murali nayak ఏదైతే మరణాన్ని వీళ్ళు ఏ విధంగా చూశారు అనేది ఈ రోజు కూడా ఎవరికి అర్థం కాని విషయం. ఎందుకంటే ఆవిడ మంత్రిగా పనిచేసింది, మరి ఎమ్మెల్యేగా పనిచేసింది, మరి ఒక పార్టీ ఇప్పుడు ముఖ్యంగా ఒక పార్టీకి సంబంధించి అధికార ప్రతినిధిగా ఏదో ఉన్నారు. మరి ఇన్ని విభాగాల్లో ఉండి మరి ప్రజల పట్ల మన గౌరవం, ప్రజాప్రతినిధులుగా ఒకప్పుడు మనం ఉన్నప్పుడు ప్రజలకు ఏ విధంగా మన నుంచి మోరల్ సపోర్ట్ ఇవ్వాలి, అదేవిధంగా ఒక విషయం జరిగినప్పుడు రాష్ట్రంలో ఒక మంత్రిగా, మాజీ మంత్రిగా, అలాగే మాజీ ఎమ్మెల్యేగా, ఒక ప్రజాప్రతినిధిగా ఒకప్పుడు నేను పనిచేశాననే ఒక సోయ కూడా లేకుండా దానికి ఎలా మనం స్పందించాలి, మరి కనీసం వాళ్ళ తరపున మనం ఒక మౌనం పాటించడం కానీ ఇవన్నీ కూడా లేకుండా పోయినాయి. ఇవన్నీ ఈరోజు చూస్తూ ఉంటే నిజంగా ప్రజల్లో అనిపిస్తుంది, నిజంగా వీళ్ళు ఏదైనా గొడవలు చేయటానికి, బూతులు తిట్టడానికి, లేకపోతే ఏదైనా హంగామా సృష్టించడానికి అక్కడ, లేకపోతే కూటమి ప్రభుత్వం మీద బురద జల్లటానికి మాత్రమే వస్తారా, మరి వీర జవాన్ లాంటి వాళ్ళు పరామర్శకు వీళ్ళు రారా? మనం చూసాం, మరి బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి ఏదైతే వీర జవాన్ మృతదేహాన్ని మనం తీసుకొచ్చేటప్పుడు భౌతికాయాన్ని మరి సవితమ్మ ఏ విధంగా అదే కార్యక్రమం అక్కడి నుంచి ర్యాలీగా రావటానికి కానీ ఆ నైట్ అంతా వాళ్ళ ఇంట్లో ఉండటం, మరి ఆవిడ ఇంటికి కూడా వెళ్లకుండా వాళ్ళ ఇంట్లోనే ఉంది వాళ్ళ మదర్ దగ్గర. మరి ఆవిడ సపోర్ట్గా ఉండి, మరి అంటే మనం చెప్పుకునే సందర్భం కాకపోయినా కూడా, అంటే ఆ మరణాన్ని వీళ్ళతో పోల్చడం ఏంటి అనేది కూడా చెప్పుకోవటానికి వీలు లేకపోయినా ఓసారి తప్పకుండా ప్రజలకు తెలియాలి. మరి వైఎస్ఆర్సీపీ మహిళలు ఏదైతే ఉన్నారో దాంట్లో నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, వీళ్ళు ఏ విధంగా స్పందిస్తున్నారు ప్రజల పట్ల.
రోజా Vijayasai Reddy బాటే పడుతుందంటారా? మరి ఒకవేళ వైసీపీకి గుడ్ బై చెప్పినట్లయితే ఇప్పుడు Vijayasai Reddy లిక్కర్ స్కామ్లో raj kasireddy పేరు చెప్పినట్టుగానే రోజా వైసీపీలో జరిగినటువంటి పరిణామాల గురించి చెప్పే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉండదు. Vijayasai Reddy ఇక్కడ raj kasireddy పేరు చెప్పాడు కానీ అసలు బిగ్ బాస్ ఎవరు అనేది చెప్పాల. వీళ్ళు ఇక్కడ చేస్తుందంటే కేసుని ప్రొలాంగ్ చేయడానికే చూస్తున్నారు. రేపు ఎవరిది ఉంది ఆడుదాం ఆంధ్ర అనేది ఓ పెద్ద కుంభకోణం ఉంది, మరి దాంట్లో కొన్ని వేల కోట్ల రూపాయలు వీళ్ళు దండుకున్నారు. ఇక్కడ ఎక్కడ చూసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వీళ్ళ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏ విధంగా విధుల్ని దుర్వినియోగం చేశారు, నిధుల్ని దుర్వినియోగం చేశారు, అవన్నీ చూస్తూ ఉంటే ఒక్కొక్కటిగా బయటకు రావటం ఖాయం. కానీ వీళ్ళు చేసిన ఈ ఏదైతే స్కామ్లు ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళు వాళ్ళ అధినేతకి ఎన్ని ముడుపులు ఇచ్చారనే దాని దగ్గర మాత్రం ఎవరు బయట పెట్టట్లేదు. అది ఈ రోజున ఆ కుంభస్థలం ఎవరు తీశారు, ఆ కుంభస్థలాన్ని బద్దలు కొట్టాలి అంటే ఖచ్చితంగా వీళ్ళు ఈ రోజున సాక్షి ఛానల్లో రాసిన పిచ్చి రాతలు, అదేవిధంగా వీళ్ళు చేసే అభియోగాలు ఇవన్నీ కూడా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. నిజంగా ఎవరైతే ఈవిడ పార్టీకి రాజీనామా చేసి రోజారెడ్డి మరి బయటకు వచ్చేసి ఆవిడ ఏదైనా అప్రూవర్గా మారిద్దంటే ఆవిడ మారే పరిస్థితే ఉండదు. అదైతే ప్రజలందరూ అనుకుంటున్నారు ఆవిడ రాదు. ఒకవేళ ఏదైనా కేసులో ఆవిడ విచారణకు పిలిచినా కూడా ఫస్ట్ వాళ్ళు పిలిచినప్పుడు ఏం సమాధానం చెప్తున్నారు? పొన్నవోలు సుధాకర్ గారు ఒకటే చెప్తారు, తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అని చెప్పండి. మరి వాళ్ళు ఎదుటి వాళ్ళకి చెవుల్లో తేనె పోసిన విధంగా ఉండాలా వీళ్ళు చెప్పే ఆన్సర్లు అనేది కూడా. ఇవన్నీ చూస్తూ ఉంటే వీళ్ళని అవినీతితోటి, అన్యాయంతో, అక్రమాలతోటి పెంచి పోషించారు 2019 నుంచి 24 వరకు. ఏ విధంగా వైఎస్ఆర్సీపీతో అంటగాగిన వీళ్ళంతా కూడా ఏం చేస్తారంటే ఖచ్చితంగా నీతి వైపు రారు అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతున్న విషయం.
మరి మొత్తానికి రోజా వైసీపీని వీడే ఛాన్స్ ఉంది, కానీ ఆమె మాత్రం అప్రూవర్గా మారే అవకాశమే లేదని చెప్పి మేడం చెప్తున్నారు. Thank you madam.
నమస్తే.